గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా సహకరిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రగురులు, తృతీయంలో కేతువు. మంచి జరుగుతుంది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసే అవకాశం కలుగుతుంది. ఆశించిన ఫలితాలు రావాలంటే ఏకాగ్రతను పెంచండి. సత్యనిష్టతో పనిచేయడం ద్వారా మేలు జరుగుతుంది. దేనికి వెనకడుగు వేయొద్దు. నిర్ణయం తీసుకున్న తర్వాత పనుల్లో మార్పులు చేయకుండా ధర్మబద్ధంగా ఓర్పుతో పనిచేయండి. మీ విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాల్లో వాయిదాలు లేకుండా, బద్ధకం వహించకుండా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేసుకోవాలి. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడండి. ఇతరులపై ఆధారపడకుండా సరైన సమయంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో కొత్త నిర్ణయాలు ఏవి తీసుకోవద్దు. లోతుగా ఆలోచించిన తర్వాతే వ్యవహరించండి. పొరపాట్లు జరగకుండా చూసుకోండి. తెలియని విఘ్నాలు ఎదురవుతాయి. బుద్ధి బలాన్ని ఉపయోగిస్తే మేలు జరుగుతుంది. అలాగే వారం మధ్యలో ఒక విషయంలో శుభం జరుగుతుంది. ఊహించని ఖర్చులు పెరుగుతాయి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ఆర్థికంగా జాగ్రత్త వహించండి. సంకల్ప సిద్ధికై పనిచేయండి. విజయం దానంతటదే వరిస్తుంది. వ్యాపారంలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమం.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
జన్మ కుజయోగము అనుకూలించదు కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.